తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కాకినాడ రూరల్ శాసనసభ్యులైనటువంటి పిల్లి సత్యనారాయణ మూర్తి, మరి ఇతను వైసీపీలోకి వెళ్ళిపోతున్నాడు అని ఒక పెద్ద హల్చల్ జరుగుతూ ఉంది. ఇది కేవలం కాకినాడ రూరల్ మాత్రమే కాదండి, స్టేట్ మొత్తం మీద కూడా ఈ న్యూస్ సంచలనం అయిపోయింది. పిల్లి సత్యనారాయణ మూర్తి గారేంటి, వైసీపీలోకి వెళ్ళిపోవటం ఏంటి, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం అనుబంధం ఉన్నటువంటి ఈ వ్యక్తి ఆ పార్టీలో ఇతను ఇతను శ్రీమతితో పాటు ఎమ్మెల్యేలుగా చేసి రాష్ట్ర స్థాయి పార్టీ పదవులను చేసి అనేక అధికార పదవులను పొంది మరి ఇవాళ వైసీపీకి ఎందుకు వెళ్ళిపోతున్నాడు, ఈయనకేం బాధ వచ్చింది, ఈయనకేం ఇబ్బంది వచ్చింది అని ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అసలు ఇతను ఈ న్యూస్ వచ్చేసరికి ఇది ఒక సంచలనం అయిపోయింది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఓకే, గతంలో అనుకున్నారు, వైసీపీ హయాంలో ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అయితే అనుకున్నారు. ఇప్పుడు ప్రభు అది కూడా ఆ పార్టీ కూడా అధికారంలో లేదు కదా. అధికారంలో లేని పార్టీకి వెళ్ళటానికి ఇతను ఏంటి ఇతను ఆ పరిస్థితి వచ్చింది ఇతనికి. పైగా ఇతను బుజ్జగించడానికి వర్మ రావటం ఏంటి, పిఠాపురం వర్మ గారు అతనికే పార్టీలో దారి లేక అంచునున్నాడు. అతను ఏ క్షణాన జారిపోతాడో పార్టీని తెలియని పరిస్థితులు వర్మ గారు ఉన్నారు. అతను వచ్చి ఇతను పరమ ఓదార్చడం ఏంటి, సముదాయించటం ఏంటి, ముఖ్యమంత్రితో మీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను, మీకు న్యాయం చేసే విధంగా చూస్తారు, అతను హామీ ఇవ్వటం ఏంటి, అతనికి ఇచ్చిన హామీకే దిక్కులేదు కదా. అంటే ఆ డోలు వచ్చేదో మధ్యలతో మొరపెట్టుకున్నాడు ఏంటి ఇదంతా, ఈ ఈ చిత్రం ఏంటి, విచిత్రం ఏంటి అని చెప్పేసి రకరకాల రకరకాల చర్చ, పుకార్లు, షికార్లు, రూమర్లు ఒక్క రకం కాదు. అయితే అసలు ఇది ఏంటి, ఎందుకు, ఎలా జరిగింది అనేది మనం ఒక్క విశ్లేషణ చేసుకుంటే పిల్లి సత్యనారాయణ మూర్తి గారి మనస్తత్వం మనం చెప్పాలి అంటే ఒకే ఒక్క ముక్కలో చెప్పాలంటే, పార్టీని ఇతను ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాడు. పార్టీకి ఇతను ఎంతవరకు ఉపయోగపడాలో అంతవరకు ఉపయోగపడతాడు. మీకు అర్థమైంది కదా? మళ్ళీ చెప్పనా, పార్టీని ఎలా వాడుకోవాలంటే పార్టీ సీట్ ఇస్తుంది అంటే పార్టీకి సేవ చేస్తాడు, పార్టీ పదవి ఇస్తుంది అంటే పార్టీకి సేవ చేస్తాడు, ఆ పార్టీ అధికారంలో ఉంటేనే ఆ పార్టీకి సేవ చేస్తాడు. అదే పార్టీ ప్రతిపక్షంలో వెళ్ళిపోయింది, ఆ పార్టీ చేతిలో ఏమీ ఎటువంటి అధికారం లేదు అన్నప్పుడు ఆ పార్టీకి అతను చేయడు, ఆ పార్టీ మీద మళ్ళీ తిరుగుబాటు ఎగరవేస్తాడు. ఇది పిల్లి సత్యనారాయణ మూర్తి గారి రెండు ముక్కల్లో బయటట. ఎందువల్లంటే ఇతను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇతన్ని నెత్తిన పెట్టుకున్నాడండి. అద్భుతమైన అవకాశాలు ఇచ్చాడు. కొన్ని కోట్ల రూపాయల నిధులు కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఇచ్చాడు. బ్రహ్మాండమైన వర్కులు చేసుకున్నాడు ఇతను. మరి ఇతనే చేశాడో, బినామీ చేశాడో, లేకపోతే ఇతనితో టైఅప్ ఉన్న కాంట్రాక్టర్ వర్కులు ఇచ్చాడో ఏదో తెలియదు. కానీ కాకినాడ రూరల్ కరప మండలాల్లో బ్రహ్మాండ వర్కులు చేయించాడు. అది అయిపోయింది కదండి. అదే టర్మ్లో టీటీడీ బోర్డు డైరెక్టర్గా కూడా పదవి ఇచ్చాడు. మినీ క్యాబినెట్ హోదాలో నియోజకవర్గం అంతా కూడా బ్రహ్మాండంగా తిరిగేవాడు అతను, మంది మార్బలంతో. ఆ విధంగా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నాడు. కాస్త ముందుకెళ్దామనుకోండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకసారి ఆ శ్రీమతి ఆమె పిల్లి అనంతలక్ష్మి శాసనసభ్యురాలు అయింది. మరి అప్పుడు ఏమేం జరిగింది? పనికి ఆహార పథకం ఉద్యమంగా చేయించాడు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి అప్పుడు ఆ బియ్యం అవకతవకల్లో ఇతని పేరు కూడా వచ్చింది. ఇతని మీద ఎలిగేషన్స్ వచ్చి సస్పెండ్ కూడా చేశాడు బాబు గారు. అంత చేసిన పద్నాలుగులో మళ్ళీ మామూలే. పంతొమ్మిదికి వచ్చేసరికి ఇతను ఓడిపోయాడు. రాష్ట్రంలో టీడీపీ అధికార పార్టీ కూడా అధికారంలో లేకుండా పోయింది. అప్పుడు ఇతను ఏం చేశాడు? ఏమన్నా ప్రతిపక్ష పాత్ర పోషించాడా? లేదు కదా. అప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద తిరుగుబావుట ఎగరవేశాడు, కోపమించాడు, అలిగాడు. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినా కూడా ఇష్టపడలేదు. అతను రెండు మూడు సార్లు మంగళగిరి కౌరు పెట్టినా ఇతను వెళ్ళలేదు. పైగా పార్టీ నాశనం అయిపోయింది, బాబు గారు తప్పుడు అడుగులు వేశారు, అలా చేశారు, ఇలా చేశారు, అవాకులు చవాకులు పేలిన వ్యక్తిత్వం. ఒక పక్కన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంత పాలనలో పాపం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నలిగిపోతూ ఉన్న సందర్భం అది. అక్రమ కేసులతో, జైళ్ళలో లాఠీ ఛార్జీలతో మరి టీడీపీ కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడుతున్న సమయంలో పిల్లి సత్యనారాయణమూర్తి గారు ఏం పడ్డారండి ఇబ్బంది వైసీపీ వాళ్ళతోటి? ఒక్క కేసన్నా ఆయన మీద ఉందా అండి? లేదు, ఉండదు కూడా. ఎందుకు ఎందుకు ఉంటుందండి? ఆ ప్రభుత్వంలో ఇతను వైసీపీ వాళ్ళతో కూడా ఇంటర్నల్గా టైఅప్ పెట్టుకున్నాడు. కాకినాడ సిటీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారితో రహస్య మంతనాలు జరిపాడు. నాకు ఎమ్మెల్సీ ఇవ్వండి, నేను పార్టీలో వచ్చేస్తానని కూడా అన్నాడు. చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా సిద్ధపడిపోయాడు. ఒక పక్కన పక్కనే ఇతని సమీపం ఇతనికి ఆ రూరల్ వ్యవసాయ శాఖ మంత్రి కురసాల కన్నబాబు గారు శాసనసభ్యులుగా వైసీపీకి ఉన్నప్పుడు కన్నబాబుకి చంద్రశేఖర్ రెడ్డికి క్లాషెస్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఏంటి ఆ క్లాషెస్? ఆధిపత్య పోరు, వాటాలు తెగకపోవటం, మరి వీళ్ళకి జరిగే అక్రమ వ్యాపారాలు, అవినీతి దందాల్లో సమాన వాటా లేకపోవటం, రెడ్డి గారికి ఎక్కువ ఇవ్వటం, కన్నబాబు గారు తక్కువ ఇవ్వటం, లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కన్నబాబు గారు ఎక్కువ పట్టుకోవటం, రెడ్డి గారు తక్కువ తెచ్చుకోవటం, ఇలాంటి ఏవో చిన్న చిన్న ఇష్యూస్లో వీళ్ళ క్లాసెస్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెడ్డి గారు స్కెచ్ చేశారు, పిల్లి సత్యనారాయణ మూర్తి గారు తీసుకొచ్చి కాకినాడ రూరల్ అకౌంట్ చేసేస్తే ఇబ్బంది ఉండదు, సత్యనారాయణ మూర్తి గారు ఏదో ఇచ్చేస్తే చక్కబెట్టిపోయి ఉంటాడు అతను, కన్నబాబు అంత ఇబ్బంది మనిషి కాదు, మనకి కూడా రెండు నియోజకవర్గాలు చేతిలో ఉంటాయి, సిటీ రూరల్లో కూడా మన చక్రం తిప్పొచ్చు అని చెప్పేసి ఇతను కూడా ఓ ఫైన్ డే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి కండువా వేయించే అంత దూరం వచ్చింది వ్యవహారం. ఆ నేపథ్యంలో సత్యనారాయణ మూర్తి గారు ఇంట్లో కూర్చుని చక్రం తిప్పాడు కూడా. అయితే అదే పార్టీలో మంత్రి హోదాలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఉండటం, వీళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గం అవటం, పిల్లి సత్యనారాయణ మూర్తి గారు అతను ఈ సామాజిక పరంగా ఆ వైసీపీలో ఎక్కడ అకౌంట్ చేయాలో తెలియక ఈ కాకినాడ రూరల్, రామచంద్రపురం పక్క పక్క నియోజకవర్గాలు అవటం వల్ల కొంతకాలం ఇష్యూని పెండింగ్లో పెట్టారు. అంతే. ఆ మూడు సంవత్సరాలు హ్యాపీగా ఇతను ఇంట్లో కూర్చుని చక్కగా పనులు చేయించుకున్నాడు, ఏమీ ప్రతిపక్ష హోదా ఏమీ పోషించలేడు. ఈలోగా ఎలక్షన్ వచ్చింది, మరి సీటు కావాలి కదా. మళ్ళీ ఏం చేసాడు ఇతను? గ్రామాల్లో పడ్డాడు. పసుపు చొక్క వెనకాల టీడీపీ జెండాలు పట్టుకుని కొంతమందిని వేసుకుని ఇంటింటికి అనంతలక్ష్మి అని ఓ ప్రోగ్రాం డిజైన్ చేసి అక్కడ కూడా చూడండి స్వార్థం, ఇంటింటికి అనంతలక్ష్మి. ఓ పక్కన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇదే కర్మరా బాబు చేస్తూ ఉన్నారు, ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ ఇతను మాత్రం సొంత ఎజెండా ఇంటింటికి అనంతలక్ష్మి అంటే రేపు పొద్దున్న సీట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గానే పోటీ చేసేద్దాం కదా అని ఇతను ప్లాట్ఫారాన్ని ఇతనే సృష్టించుకుని ఆ ప్రోగ్రాం డిజైన్ చేసుకుంటూ వెళ్ళాడు. ఎంచేతంటే కూటమిలో కాపు సామాజిక వర్గం పంత నానాజీకి ఇస్తారు ఒకవేళ, వైసీపీ నుంచి అదే సామాజిక వర్గం కోసాల కన్నబాబు గారు ఉంటారు, మధ్యలో ఒక బీసీ నాయకుడిగా ఓట్ల చీలికలో మనం మళ్ళీ కొట్టేయచ్చు అని చెప్పేసి ఇండిపెండెంట్గా వెళ్దాం, ఒకవేళ కూటమి ప్రభుత్వం కూటమి పార్టీ నుంచి మనకి సీటు రాకపోతే అని చెప్పేసి ఇతను ఆ విధంగా ఇంటింటికి అంతరిక్షం అని చెప్పేసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశాడు. సీట్ అడిగాడు, బాబు గారు సీట్ ఇవ్వలేదు. పొత్తు ధర్మంలో భాగంగా ఆ సీట్ ఎవరికి వెళ్ళిపోయిందంటే పంతం నానాజీ గారికి జనసేనకి వెళ్ళిపోయింది. అయితే బాబు గారు ఏం చేశారంటే పార్టీ కష్టపడి పనిచేయవా అన్నారు, కానీ ఇతనికి ఏమి ఎమ్మెల్సీ ఇస్తాను, ఇంకోటి ఇస్తాను, ఇంకోటి ఇస్తాను అని చెప్పేసి హామీ అయితే ఇవ్వలేదు.
ఇతను మరి నానాజీకి చేశానని ఇతను అంటాడు, చేయలేదని వాళ్ళు అంటారు. ఏం పడ్డారేంటో తెలియదు కానీ నానాజీ గారు అయితే మంచి మెజార్టీతో విజయం సాధించారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతను మళ్ళీ ఇన్ఛార్జ్ కావాలని చెప్పేసి ఒక ఎజెండాతో మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. నాకు పార్టీ ఇన్ఛార్జ్ ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి అని చెప్పేసి. దానికి బాబు గారు సముఖంగా లేరు. ఇతను వారం రోజుల క్రితం ప్రచారం ఏంటంటే నాకు ఫోన్ వచ్చేసింది, నాకు కన్ఫామ్ అయిపోయిందని చెప్పేసి మొదలుపెట్టాడు. ఇంక ఈ మధ్యకాలంలో తెలిసింది అతనికి ఈ పని ఇలా లేదని చెప్పేసి. దీంతో ఇతను ఏ విధంగా పెట్టాడు, లోకల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను దేనికి పిలవటం లేదు, నన్ను డమ్మీ చేసేసారని చెప్పేసి అతను రాజీనామా అస్త్రం సంధించాడు. అదే సీన్ కట్ చేస్తే ఇక్కడ ఇంకోటి ఉంది, కటకంశెట్టి బాబీ అని చెప్పేసి ఇతను జనసేన నాయకుడు, జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ గారితో మంచి ర్యాపోర్ట్ మెయింటైన్ చేయటం, ఇతను కూడా పార్టీలో స్పీడ్గా ఉండటం, అది ఇతనికి నచ్చట్లేదు. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం వాస్తవం మాట్లాడుకోవాలి. పిల్లి సత్యనారాయణ మూర్తి గారి యొక్క సీనియారిటీతో పోలిస్తే కటకంశెట్టి బాబు పెద్ద నాయకుడైతే కాదు. ఏదో రీసెంట్గా వచ్చాడు యువకుడు, ఏదో ఆ ఆ వార్డు స్థాయో ఆ మండల స్థాయి నాయకుడు అంతే కానీ ఇన్ఛార్జ్ అంత స్థాయి అయితే అతనిది కాదు. అయితే అక్కడితో ఆ విషయాన్ని అక్కడితో పక్కన పెడితే ఈ పిల్లి సత్యనారాయణ మూర్తి గారికి ఎప్పుడైతే ఇన్ఛార్జ్ ఇవ్వలేదో ఆ విషయం చెప్పుకోకుండా నిధులన్నీ ఆయనకి ఇస్తున్నారు, నాకేం రావట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఒక రాజీనామా అస్త్రం స్పందించి ఆ సంధించి అతను ఏం చేశాడు, పార్టీని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం మొదలుపెట్టాడు. అది అయిపోయింది కదా. దీన్ని మళ్ళీ సముదాయించినాక ఇక్కడ ట్విస్ట్ ఉంది. ఎవరు వచ్చారు? పిఠాపురం వర్మ గారు వచ్చారు. చిత్రం ఇది, వర్మ గారికే దారి లేదు, ఆయనకి ఏం చేయాలో ఆయనకి తెలియని పరిస్థితిలో అతను ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే వర్మ గారిని పొమ్మనకుండా పొగ పెడుతున్నట్టుగా కూడా సమాచారం మా దగ్గర ఉంది పార్టీ నుంచి. అతను వచ్చి ఇతను సముదాయించి మీకు సీఎం గారితో అపాయింట్మెంట్ ఇస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను, నన్ను అధిష్టానం పంపిందని చెప్పేసి అతను రావటం. అంటే ఈ ఎపిసోడ్ అంతా అయిన తర్వాత ప్రజల నుంచి టాక్ ఏంటంటే అసలు ఇతన్ని రాజీనామా చేయమని చెప్పేసి ప్రోత్సహించింది వర్మగారే అని, మీరు చేయండి రాజీనామా, తర్వాత నేను వస్తాను, నాతో పాటు ఇంకా చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ చేస్తే కానీ వీళ్ళకి బుద్ధి రాదని చెప్పేసి ముందుగా అతనే ఎక్కేసినట్టు. ఇది విషయం ముదురు పాకాన పడటంతో తర్వాత వచ్చి అతను ఏదో మీడియా ముందు ఏదో కాసేపు సముదాయించినట్టుగా చేస్తున్నట్టుగా కూడా ఒక ప్రచారం జరుగుతుంది. అయితే ఫైనల్గా నేను చెప్పేదంటే ఎంత ఎపిసోడ్లో కూడా కరెక్ట్గా చెప్పాలంటే తప్పు ఎవరితో చెప్పమంటారా మీకు? చంద్రబాబు నాయుడు గారిదే తప్పు, అందులో ఏమీ డౌట్ లేదు. ఆయన నాంచుడు ధోరణి కొంప ముంచుతుంది. ఈ నియోజకవర్గం కాదు, ప్రతి చోట కూడా. నేను రెండు నెలల క్రితం ఒక వీడియో చేశాను, కాకినాడ రూరల్కి టీడీపీకి ఇన్ఛార్జ్ని వేయాలి, ఇప్పుడు ఉన్న తిరుగుతున్న వాళ్ళకి కాకుండా the best candidate, fresh candidate, మంచి యంగెస్టర్ని చూసి అక్కడ ఇన్ఛార్జిగా చేస్తే, ఇన్ఛార్జ్ అంటే కాకినాడ రూరల్ అంటే తెలుగుదేశానికి కంచుకోట, కరప మండలం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు. ముఖ్యంగా కరప మండలం అనేసరికి మనకు ఎవరు గుర్తొస్తారో తెలుసా? మాజీ మంత్రి చిక్కా రామచంద్రరావు గారు గుర్తుకొస్తారు. ఆయన సొంత మండలం, ఆయనకి విపరీతమైన పట్టు ఉంది అక్కడ. గ్రామ గ్రామాన టీడీపీ క్యాడర్ ఉంది. కరపే కావచ్చు, పూర్వం తాడవ నియోజకవర్గం కాజులూరు కావచ్చు, తాడరేవు కావచ్చు, ఇవన్నీ కూడా రామచంద్రరావు గారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. పార్టీ డిస్టర్బ్ కాలేదు, కార్యకర్త ఎవరు డిస్టర్బ్ కాలేదు, అందరూ పార్టీకి అభిమానంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళని లీడ్ చేసే నాయకులు లేకుండా పోయాడు. నేను అదే వీడియో చేసి చెప్పాను. నేను ఇక్కడే కాదు, గవర్నమెంట్ వచ్చిన కొద్ది నెలల్లోనే ఎక్కడైతే ఇన్ఛార్జ్ అవసరమో అక్కడ ఇన్ఛార్జ్ నేర్చుకుంటూ వెళ్ళిపోతే ఈ తలపోటు లేకుండా పోదు. కానీ బాబు గారు అటువంటివి చేయడు. నానుస్తాడు నానుస్తాడు నానుస్తాడు, పత్రికలు ఎక్కేస్తారు వీళ్ళు, రకరకాల రకరకాల అలకపానుపులు ఎక్కేస్తారు, గత్తర గత్తర అయిపోయిన తర్వాత అప్పుడు సీన్లోకి వస్తాడు. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. కాకినాడ రూరల్ కావచ్చు, లేకపోతే ఇంకా రాష్ట్రంలో ఎక్కడైతే ఇన్ఛార్జీలు కావాలో, ఈ గన్నవరం ఒకటి అలాగే గొడవ గొడవ కింద ఉంది, ఎక్కడైతే ఇన్ఛార్జీలు కావాలో అక్కడ అర్జెంటుగా కొత్త వ్యక్తిని ఇన్ఛార్జిగా పెడితే పార్టీలో కొత్త రక్తం వస్తుంది, కొత్త తరహా రాజకీయాలు వస్తాయి. ఈ పాత రాజకీయాలు, ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఇవన్నీ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయి వాళ్ళు రిటైర్మెంట్ తీసుకుంటారు. డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మేము చక్రం తిప్పేస్తామంటే అది నేటి యువతను ఎలా ఊరుకుంటారండి? వీళ్ళకి అవకాశాలు ఇవ్వాలి కదా. కొత్త కుర్రాళ్ళు కూడా మరి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం పనిచేయాలని ఉంటుంది కదా. మరి వాళ్ళని కూడా మరి ఇన్వైట్ చేయాలి కదా పార్టీలో. అదొక ప్రయోగాత్మకంగా చేసి తీరితే ఇలాంటి నియోజకవర్గంలో ఇటువంటి నాయకులు రెస్ట్లోకి వెళ్తారు, హ్యాపీగా వాళ్ళు శేష జీవితం గడుపుతారు, బ్రహ్మాండంగా పార్టీ ముందుకెళ్తుంది. Thank you.